నా పేరు పఠాన్ రేష్మా ఖాన్. మాది పెదకూరపాడు నియోజకవర్గం, పల్నాడు జిల్లా. నేను బీటెక్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. నాకు విప్రో నుండి జాబ్ ఆఫర్ వచ్చినా నేను ప్రజలకు సేవ చేయాలని ఆ జాబ్ ఆఫర్ని రిజెక్ట్ చేశాను. ఇప్పుడు మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను పెట్టారు. అది చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. అది చూసి నేను వాలంటీర్కి అప్లై చేశాను. ఇంటర్వ్యూ ద్వారా నన్ను ఎంచుకోవటం జరిగింది. జాబ్లో జాయిన్ అయిన తర్వాత నాకంటూ ఒక ఫిఫ్టీ ఫ్యామిలీస్ని అలర్ట్ చేశారు. వాళ్ళకి వివ సంక్షేమ పథకాలు వివరిస్తూ ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నాను. నా దాంట్లో ముగ్గురు పిల్లలు చదవట్లేదు. ఆ ముగ్గురు పిల్లల్ని మోటివేట్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి ఆ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేశాను. వాలంటీర్గా జాబ్ చేయటం అంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.